అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు మన ఛానల్లో మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ 28 తేదీ శనివారం రోజున అయితే ఈ మేషరాశి వారికి 100% కూడా జరగబోయేది ఇదే. కనుక ఈ రాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏమిటి, ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలు మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా మేషరాశి వారి గోచారం మనం పరిశీలించినట్లయితే కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే కొన్ని ప్రత్యేకమైనటువంటి యోగాలు అయితే ఈ సమయంలో అయితే కనిపిస్తూ ఉన్నాయి. అందువల్ల ఈ మేషరాశి వారికి అనుకూల పరిస్థితులు అయితే అధికంగా ఉన్నాయి. అంతేకాకుండా ధనసిద్ధి, కార్యసిద్ధి ఉండే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అలాగే మేషరాశిలో జన్మించినటువంటి వారికి చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇక బంధుమిత్రులతో సహకారం ఎక్కువగా అందుతాయి. ఆర్థిక పరిస్థితి మునపటి కంటే కూడా అయితే చాలా మెరుగ్గా ఉంటుందని కూడా మనమైతే చెప్పుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఈ రాశి వారికి గొప్ప మనసు అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి వ్యాపార ఉద్యోగాలలో ఆశించిన ప్రయోజనాలు అయితే ఉంటాయి. ఆధ్యాత్మికపై ఎక్కువగా మొగ్గు చూపుతుంటారు. అలాగే ఈ రాశి వారు ఖర్చులు తగ్గించుకుంటే మంచిది. ఇక మీ ఇష్టదేవత ఆరాధన చాలా మేలు చేస్తుంది. ఇక మీకు ఈ సమయంలో అనవసరమైనటువంటి ఖర్చులు అయితే ఏంటి, అవసరమైనటువంటి ఖర్చులు ఏంటి ఖచ్చితంగా కూడా గ్రహించవలసి ఉంటుంది. అవసరమైనటువంటి వాటికి, అత్యవసరమైన వాటికి మాత్రం ధనం ఖర్చు చేయవలసి అయితే ఉంటుంది. ఇక ఈ రాశిలో పుట్టిన వారి వ్యక్తిత్వం అంటే వ్యక్తులకైతే ఎవరైతే ఉన్నారో చేపట్టిన పనులలో మనోధైర్యంతో ముందుకైతే వెళ్తూ వృత్తికి సత్ఫలితాలు అయితే ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా ఉద్యోగ వ్యాపారంలో కూడా ఒత్తిడి పెరగకుండా జాగ్రత్త పడవలసి అయితే ఉంటుంది. శ్రమ అధికమైనప్పుడు కొద్ది కొద్దిగా తగ్గించుకొని ఆరోగ్యం కాపాడుకోవడం చాలా ఉత్తమం. కొత్త పరిచయాలు, స్నేహాల వలన వృత్తి ప్రయోజనాలు అయితే ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. స్నేహితులతో విహారయాత్రకైతే వెళ్తారు. ఆదాయం సామాన్యంగా ఉంటుంది. స్వల్ప అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మేషరాశి వారు సూర్య భగవానుడిని పూజిస్తే గనక అనారోగ్య సమస్యలు అనేటివి తొలగిపోతాయి. ఇక ఈరోజైతే ఫలితంగా అద్భుతమైనటువంటి స్థిరత్వం, ధన స్థిరత్వం అయితే ఉంటుంది. స్థిరమైన బుద్ధితో తీసుకున్న నిర్ణయాలు లాభదాయకంగా ఉంటాయని కూడా మనమైతే చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారు విలాసవంతమైన జీవితాన్ని కూడా గడిపేందుకు చాలా ఇష్టపడుతూ ఉంటారు. వీరు డబ్బుని చాలా సులభంగా ఖర్చు అయితే చేస్తారు.
రేపటి గురించి వీరికి పెద్దగా ఆందోళన అయితే అనేది ఉండదు. అందుకే డబ్బుల విషయంలో చాలా స్వేచ్ఛగా వ్యవహరిస్తారు. మరో విషయం ఏమిటంటే కనుక ఈ యొక్క మేషరాశి వారికి డబ్బు కొరత అనేది ఉండదు. అందుకే వీరి జీవితంలో ఎప్పుడు కూడా ఆనందమైతే ఉంటుంది. ఈ సందర్భంగా ఈ రాశిలో జన్మించిన వారికి డబ్బుకి లోటు అనేది ఉండదు. అంతేకాకుండా స్వచ్ఛంగా ఖర్చులు చేసే ఆసక్తి అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. కొన్ని విషయాలను ఎప్పటికైనా సరే మీరు మర్చిపోలేరు. ఇక ఈ రాశిలో పుట్టిన వారి వ్యక్తులకి అయితే అత్యంత గొప్ప ప్రాధాన్యత అయితే ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఎక్కువగా పట్టుదల కూడా ఉంటుంది. ఏదైనా సరే అనుకుంటే కనుక ఖచ్చితంగా దాన్ని సాధించి అంతవరకు అయితే అసలు నిద్రపోరని కూడా చెప్పుకోవచ్చు. జీవితంలో అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగడం కోసం వీరు ఎన్నో కష్టాలను పడుతూ ఉంటారు. అలానే పట్టుదలతో అనుకున్నది కూడా అనుకున్నట్టుగా సాధిస్తారు. వీరికి గ్రహాలు ఎప్పుడు కూడా అనుకూలంగా ఉంటాయి. ఇక ఈ గ్రహాల యొక్క అనుకూలతతో వీరికి ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. కాబట్టి గ్రహాల అనుకూలత అనేది ఎక్కువగా ఉండటం వలన వీరి చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక గ్రహాలు ఎప్పుడు కూడా వీరికి అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారికి ఈ సమయంలో అయితే జూన్ 28వ తేదీ శనివారం రోజున అయితే గ్రహాల అనుకూలత అత్యంత ఎక్కువగా శ్రద్ధగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారికి గ్రహాల అనుకూలతతో మీరు అదృష్టవంతులుగా మారుతారు. ఇక ఈ రాశి వారి గ్రహాల యొక్క అనుకూలత వీరికి చాలా అధికంగా ఉండే ఈ సమయంలో విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడిపే అంత డబ్బు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. ఇక ఈ రాశి వారికి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఈ రోజులో అయితే వస్తుంది. కష్టపడితే కష్టానికి తగిన ప్రతిఫలం అనేది 100% అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. అలానే రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ సమయంలో కొంత డబ్బు అనేది కూడా చేతికి అందడం అయితే జరుగుతుంది. ఇక అంటే అనుకోకుండా కూడా డబ్బు మీ చేతికి అయితే అందుతుంది. వీరు కొన్నిసార్లు ఊహించరు డబ్బు అనేది అంత ఎక్కువగా వస్తుందా అని. అలా మొండి బాకీలు ఏవైనా ఉంటే కనుక ఆ బాకీలు సైతం తొలగిపోతాయి. ఈ సమయంలో ఖచ్చితంగా కూడా అనుకూలంగా అయితే ఉంటుంది. ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. అనుకూలమైనటువంటి పరిస్థితులు అనేటివి వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశిలో పుట్టిన వారికి అయితే వ్యక్తులకైతే ఈ సమయంలో కొంత డబ్బు అనేది కూడా చేతికి అందడం అనేది జరుగుతుంది. అంటే అనుకోకుండా కూడా డబ్బు మీ చేతికి అయితే అందుతుంది. వీరు కొన్నిసార్లు ఊహించని ఉండరు డబ్బు అనేది అంత ఎక్కువగా వస్తుందా అని. అలానే మొండి బాకీలు ఏవైనా ఉంటే గనక ఆ బాకీలు సైతం తొలగిపోతాయి. ఈ సమయంలో ఖచ్చితంగా అనుకూలంగా అయితే ఉంటుంది. ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. అనుకూలమైన పరిస్థితులు అనేటివి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశిలో పుట్టిన వారికి అయితే ఈ సమయంలో అయితే గ్రహాలు చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఫలితాలు అయితే మంచిగా పొందుతారు.
ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేది లభిస్తుంది. సమాజంలో వీరికి ఉన్నటువంటి గుర్తింపు, పేరు అలాగే ప్రతిష్ట ఇంకాస్త పెద్దదిగా అయితే ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఇంకాస్త మంచి పేరును కూడా ఈ సమయంలో అయితే మీ సొంతం చేసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే ఈ యొక్క మేషరాశి వ్యక్తులకి కోపం కాస్త ఎక్కువగానే, కానీ ఆ కోపాన్ని మీరు కొంచెం అదుపులో పెట్టుకుంటే చాలా మంచిది. ఇక మేషరాశి వారికి జూన్ 20వ తేదీన శనివారం రోజున ఏం జరుగుతుంది అంటే ఈ రాశి వారికి ఈ రోజున ఆర్థిక వ్యవహారాల్లో అనుకూల ఫలితాలు అయితే సాధిస్తారు. కొత్త ఆదాయ మార్గాలను అన్వేషిస్తారు. పెండింగ్ బిల్లులు మంజూరు అవుతాయి. ఇక ఈ రాశి వారికి మనసు ఉల్లాసంగా ఉంటుంది. దూర ప్రయాణాలు ఉన్న విద్యా విషయాలపైన కూడా ఒక నిర్ణయానికి అయితే వస్తారు. వ్యక్తిగత సౌకర్యాల గురించి ఆలోచిస్తారు. మీ యొక్క సంకల్పం అనేది ఫలిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అయితే ఆర్థిక విషయాల్లో పెద్దల సహకారం కూడా లభిస్తుంది. బ్యాంకులతో లావాదేవీలు పూర్తి చేస్తారు. వేడుకలు, యూనియన్ కార్యకలాపాల్లో పాల్గొంటారు. కాబట్టి ఈ మేషరాశి వారికి జూన్ 28 తేదీన శనివారం రోజున అయితే మీరు నమ్మిన నమ్మకపోయినా ఈ రాశి వారికి 100% మాత్రం జరగబోయేది ఇదే. కనుక ఈ రాశి వారు ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీ యొక్క ఆఫీస్కి సంబంధించిన కొత్త విషయాలు కూడా పనితీరులో కానీ ఇలా కొత్తగా ఏదైనా నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ అయితే చూపిస్తారు. అపరిమితమైనటువంటి సృజనాత్మకత అలాగే కుతూహలం మీకు మంచి లాభదాయకమైనటువంటి రోజుగా మిమ్మల్ని నడిపిస్తాయి. అలాగే వివాహానికి సంబంధించినటువంటి చర్చలు కుటుంబంలో కూడా జరుగుతాయండి. మీకు ఏదైనా కానీ వివాహానికి కానీ లేదంటే అది జరగటం లేదు, మాకు ఈరోజు చాలా రోజుల నుంచి కుదరటం లేదని చెప్పి ఎవరైతే బాధపడుతున్నారో ఇలా వ్యవహారానికి సంబంధించినటువంటి చర్చ జరగడం ఇరు పక్షాల నుండి మీకు మంచిగా అంటే మీకు సంబంధించినటువంటి రెస్పాన్స్ అయితే మీకు దక్కడం లాంటివి జరుగుతాయి. అలాగే వైవాహిక జీవితం సంబంధించి రేపటి రోజున అద్భుతమైనటువంటి గొప్ప ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క జీవిత భాగస్వామి నుండి మీరు కొన్ని కొత్త విషయాలు నేర్చుకోవడం కానీ, మంచి సలహాలు తీసుకోవడం కానీ, వాటి ద్వారా మీరు పడ్డటువంటి ప్రతి ఒక్క విషయం కూడా మీ జీవితాలు చాలా ఎక్కువగా ఉపయోగపడవచ్చు. అలాగే మీ కళ్ళకి నచ్చినటువంటి వస్తువులు రేపటి రోజున మీరు కొనుగోలు చేసుకోవద్దా అండి. ఇలా అన్నింటినీ కూడా ఎక్కడ అవసరం లేనటువంటివి కొనుగోలు చేయడం కూడా మీకు కొంచెం అంటే త్వరగా రోజులలో ఇబ్బందికరంగా మారిపోవచ్చు. కాబట్టి ఏదైనా కానీ అన్ని విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. అంటే మనం మనసుకు నచ్చినవన్నీ కూడా మనం తీసుకోలేము కదా. కాబట్టి అనవసరమైన లేనిపోని ఖర్చులు అయితే మీరు ఆసక్తి చూపడం మంచిది కాదు. ఇక ఈరోజు ప్రశాంతంగా మీరు గడపబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే అలంకారాలపైన ఎక్కువగా దృష్టిని అయితే మీరు సాధిస్తారు. అలాగే మీ యొక్క ప్రయాణాలు కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. అలాగే ఈరోజు మీరు పనిచేసే చోట మీరు ఎక్కడైతే పనిచేస్తున్నారంటే ఆఫీస్ కావచ్చు, లేదంటే ఇంకా ఎక్కడైనా కానీ మీరు పనిచేసే అపచర్యలు మీకు ప్రతి ఒక్కటి కూడా మీరు చెప్పేదాన్ని సీరియస్గా వింటాడు.
ఈ రాశి వారికి చెప్పినటువంటి విద్యార్థులకి చదువు పట్ల ఎంతో మక్కువ చూపించడం కఠినంగా కొంచెం మీ మనసును అనిపిస్తుంది. స్నేహితులతో కలిసి మీ విలువైన సమయాన్ని వృధా చేసుకోకండి. కాబట్టి ఆ సమయాన్ని వృధా చేయడం కంటే కూడా వారు మీరు చదువు పట్ల కొంచెం శ్రద్ధ చూపించడం వల్ల ముందు ముందు రోజులలో మీ జీవితానికి చాలా ఎక్కువగా ఉండే కంప అనేది ఉపయోగపడడం అయితే మీకు మంచి ఉద్యోగ అవకాశాలు అయితే వస్తాయి.